Praise the Lord. బాగున్నారా? ఒక వాక్యం చదువుకుందాం. మత్తయి ఆరు ఆరు. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆమేన్. అవును, రహస్యమందు చూచుచున్న మన తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు. అది ఏ విషయమైనా కానివ్వండి. అంటే రహస్యమందు నువ్వు ఏం చేస్తున్నావు? దేవునికి ప్రార్థన చేస్తున్నావా? బైబిల్ చదువుతున్నావా? లేదంటే దేవుని పాటలు వింటున్నావా? లేదంటే ఇంకేదైనా చూస్తున్నావా? రీల్స్ చూస్తున్నావా? రహస్యమందు నువ్వేం చేస్తున్నావు? అన్నీ దేవునికి తెలుసు. ముఖ్యంగా అందరూ ఉన్నప్పుడు కాదు, రహస్యమందు అంటే ఒక్కడవే ఉన్నప్పుడు. ఒక్కడవే ఉన్నప్పుడు ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిజమేనండి. ప్రైవసీ అనేది ఎట్లా ఉంటుందంటే, ప్రైవసీ లేనప్పుడు చాలామంది మంచి వాళ్ళలా ఉంటారు. వన్స్ ప్రైవసీగా రహస్యంగా ఉన్నప్పుడు ఏదైతే బిహేవ్ చేస్తారో అది వాళ్ళ యొక్క రియాలిటీ అన్నమాట. అందుకనే అంటున్నాడు కదా దేవుడు, రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇది వన్ వేలో చూసుకుంటే దీవెనలు ఇస్తాడు, అండ్ అదర్ వేలో చూసుకుంటే నువ్వు చేస్తున్న పనికే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, అంతే కదా. అండ్ ఈ యొక్క సందర్భంలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, రహస్యమందు చాలామంది చాలా పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది చాటింగ్ చేస్తూ ఉంటారు, కొంతమంది రహస్యంగా ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. మీకు ఒకటి చెప్పనా, ఎవరైనా ఒక వ్యక్తితో మీరు రహస్యంగా ఫోన్ మాట్లాడుతున్నారు, లేదంటే రహస్యంగా చాటింగ్ చేస్తున్నారు, లేదంటే ఏదైనా చూసేది మీరు ఫోన్లో చూసేది కావచ్చు, ఏదైనా చూసేది రహస్యంగా చూస్తున్నారు, ఎవరికి తెలియకుండా చూస్తున్నారంటే మీరు చూసేది తప్పుడుది, చూడకూడనిది మీరు చూస్తున్నారు, అందుకని మీరు రహస్యంగా చూస్తున్నారు. మాట్లాడకూడని వ్యక్తితో మీరు మాట్లాడుతున్నారు, అందుకని రహస్యంగా వెళ్ళి మాట్లాడుతున్నారు. చేయకూడని చాటింగ్ మీరు చేస్తున్నారు, అందుకనే మీరు రహస్యంగా ఎవరికి కనబడకుండా ఆ చాట్ చేస్తున్నారు. అవునా? నో. ఏదైతే నువ్వు రహస్యంగా చేస్తున్నావో అది ఖచ్చితంగా దేవునికి విరుద్ధమైనది. అది ఖచ్చితంగా నువ్వు ఆపేయాలి. అది ఏమాత్రం దేవునికి ఇష్టం లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నువ్వు చేస్తున్న ప్రతీది, ఈ రహస్యంగా చేస్తున్న ప్రతీది కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన చూచే దేవుడు కదా, దేవుడు చూస్తున్నాడు, దానికి తగ్గట్టుగానే ప్రతిఫలం ఇస్తాడు. ఈ సందర్భంలో ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, రహస్యంగా నువ్వు ఏదైతే చేస్తున్నావో అదంతా కూడా దేవునికి తెలుసు. అయినా కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అవును, నువ్వు గనక రహస్యంగా చేసేదాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టగలిగితే దేవుడు ఇంకా ఎక్కువగా నిన్ను క్షమించి, ప్రేమించి నూతన హృదయాన్ని, నూతన జీవిడ జీవితాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ రహస్య జీవితం అనేది నీ రహస్య జీవితం, లేదంటే నా రహస్య జీవితం. మన ఫ్రెండ్స్కి తెలియకపోవచ్చు, మన అన్నదమ్ములకి అక్క చెల్లెలకి తెలియకపోవచ్చు, మనల్ని ప్రేమించే వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నీకు తెలుసు, అలాగే దేవునికి తెలుసు. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అదే దేవుని ప్రేమ. నిజంగా వేరే ఇంకెవరికి తెలిసినా, మనం ఇట్లాంటి వాళ్ళమా అని ఎవరికి తెలిసినా వాళ్ళు మనల్ని విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు రహస్యంగా నిన్ను చూసినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. చెడు మార్గం అంతా కూడా విడిచిపెట్టి దేవుని సన్నిధికి వస్తే గనక ఆయన ఖచ్చితంగా ఆయన మునుపటి కన్నా అధికంగా ప్రేమించి హత్తుకునే దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, రహస్యంగా మీరు చేసేదాన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క వాక్యం బట్టి దేవుడు మనలందరినీ దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న యేసయ్య, సర్వ సృష్టికి అధిపతివైన నా తండ్రి, మీకే స్తోత్రం. దేవా, నీవు చెప్పిన వాక్యం బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. దేవా, రహస్యమందు చూచుచున్న నీవు మాకు ప్రతిఫలం ఇస్తానని చెప్పి ఉన్నావు. అవును తండ్రి, ఏమైతే మేము చేస్తున్నామో దాన్ని బట్టే ప్రతిఫలం నీ ఇచ్చే దేవుడు ప్రభువా. దేవా, మా రహస్య జీవితంను, దేవా రహస్య పాపాల్ని దేవా ఎవరైతే ఒప్పుకొనుచున్నారో వారందరినీ క్షమించి దేవా నూతన హృదయాన్ని, నూతన మనస్సుని దయచేయమని, దేవా రహస్యంగా కూడా నీకు మంచిగా అంటే నిన్ను ఘనపరిచే వ్యక్తులుగా ప్రతి ఒక్కరిని చేయమని, యేసయ్య నీ రాకడికి మా అందరినీ సిద్ధపరచమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. Amen, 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 amen. Praise the Lord. God bless you.